ఈ వీడియోలో పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి 2000 రూపాయల కోసం ఎదురు చూస్తున్న రైతులకు, అదేవిధంగా నా ఛానల్లోని సబ్స్క్రైబ్ చేసుకొని పీఎం కిసాన్ ప్రతి ఒక్క చిన్న అప్డేట్ని చూస్తున్న నా సబ్స్క్రైబర్స్కి శుభవార్త అండి. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి ఆగస్ట్ 2 శనివారం మధ్యాహ్నం 12 గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ని ఉత్తరప్రదేశ్లోని వారణాసి నుండి పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు గౌరవనీయులైన ప్రధాని మోడీ గారు ఈరోజు మధ్యాహ్నం 12 గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అనేది జమ చేయడం జరిగింది. కావున ప్రతి రైతు కూడాను పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను సోమవారం మధ్యాహ్నం 12 గంటల నుండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకుంటారనేసి ఈ వీడియో ద్వారా పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అంతకంటే ముందు వీడియోని చూస్తున్న నా సబ్స్క్రైబర్సు, రైతులు ఖచ్చితంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేటు నా ఛానల్ ద్వారా ఈ విధంగా మీ మొబైల్లో వీడియోస్ అనేది పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలామందికి ఇలాంటి చక్కటి శుభవార్త అనేది వెళ్ళడం జరుగుతుంది. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి 2000 రూపాయల కోసం ఎదురు చూస్తున్న రైతులకు నిజంగా శుభవార్త అండి. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన నిధులు కంప్లీట్గా రైతుల యొక్క అకౌంట్స్కి ఈ రోజు నుండి బ్యాంక్ అకౌంట్స్కి 2000 రూపాయల చొప్పున డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కంప్లీట్గా ఎటువంటి ఇబ్బందులు లేకుండా రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అనేది క్రెడిట్ అవ్వాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది చేసుకున్న ప్రతి రైతుకు, అదేవిధంగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 19 విడతలుగా 2000 రూపాయలు అనేది తీసుకున్న రైతులు, సో ఫ్రెండ్స్, అర్హుల జాబితాలోని పేరు అనేది ఉన్న రైతులు, ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకున్న ప్రతి రైతు యొక్క అకౌంట్స్కి సోమవారం మధ్యాహ్నం నుండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకుంటే పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మరెన్నో ఇలా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మరెన్నో తాజా అప్డేట్స్ అనేది నా ఛానల్ ద్వారా వీడియోస్ మీ మొబైల్లో చాలా నీట్గా మీరు అనేది తెలుసుకోవడం కోసం ఖచ్చితంగా మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ అనేది క్లిక్ చేసుకొని ఆల్లో పెట్టుకోండి. నేను పంపించే ప్రతి ఒక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి విడత అప్డేట్స్ అనేది చాలా నీట్గా మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మరియు పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు, అర్హుల జాబితా నుండి ఈకేవైసీ వరకు చాలా నీట్గా ప్రతి వీడియోను కూడా చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు చాలా నీట్గా మీకైతే ఇవ్వడం జరిగింది. ప్రతి రైతు కూడాను, అదేవిధంగా నా ఛానల్లోని సబ్స్క్రైబర్స్ కూడా చాలా చక్కగా ఈ యొక్క వీడియోలను అయితే చూడడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలా సంతోషం. మనకి పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి మొత్తానికి డేట్స్ అయితే మనకి కన్ఫర్మ్ అవ్వడం జరిగింది. ఆగస్ట్ 2 శనివారం మధ్యాహ్నం, అంటే ఈరోజు మధ్యాహ్నం నుండి పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన నిధులు రైతుల యొక్క అకౌంట్స్కి జమ అవుతున్నాయి.